ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో పదకొండవ ఆదివారం. విత్తువాడొకడు తన పొలంలో విత్తనములను వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచు ఉండగా వానికి తెలియకయే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దవగుచుండెను. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సోదరులారా, ఈరోజు యేసుస్వామి రెండు ఉపమానాలు చెప్పారండి. ఒకటి రైతుకు తెలియకుండా పండిన పంట ఉపమానం, రెండవది ఆవగింజ ఉపమానం. ఆవగింజ ఉపమానం గురించి మనం చాలాసార్లు విని ఉంటాం. ఎందుకంటే దాన్ని మూడు సువార్తల్లోనూ అనగా మత్తయి, మార్కు, లూకా సువార్తల్లో మనం చదువుతాం. అయితే ఈ మొదటి ఉపమానాన్ని మార్కు గారు రాసిన సువార్తలు మాత్రమే చదువుతామండి. కాబట్టి దీని గురించి ఈరోజు కొంచెం ధ్యానం చేద్దాం. ఇది అద్భుతమైన ఉపమానం. దేవుడు తన సృష్టిని ఎలా నడిపిస్తూ ఉన్నారు, ఈ సృష్టి ఫలించేటట్లు చేయడానికి ఆయన ఎటువంటి ప్రణాళిక వేసుకున్నాడో అద్భుతంగా ఈ ఉపమానం వర్ణిస్తుందండి. కాబట్టి మనం నూరంతలుగా ఫలించే పొలంలా ఉండాలంటే ఎలా జీవించాలి, ఎలా దేవుని ప్రణాళికకు తలవంచాలి, ఈ ఉపమానం ద్వారా తెలుసుకొని అనుసరించడానికి ప్రయత్నిద్దాం. అసలు వ్యవసాయం చేసే రైతు ఏం చేస్తాడో చూద్దాం. అతడు ముందుగా భూమిని దున్ని సిద్ధం చేస్తాడు. తర్వాత దానిలో విత్తనాలు చల్లుతాడు. ఆ విత్తనాలు మొలకెత్తిన తరువాత నాట్లు వేస్తాడు, నీరు పెడతాడు, ఎరువు వేస్తాడు, కలుపు వస్తే తీసివేస్తాడు. సోదరులారా గమనించండి, రైతు చేయగలిగింది అంతవరకేనండి. విత్తనాలు చల్లడం, నాట్లు వేయడం అంతే. తరువాత జరిగేది అతని ఆధీనంలో ఉండదు. అతని ప్రమేయము, ప్రోద్బలం లేకుండా ఆ విత్తనాలు మొలకెత్తుతాయండి, పెరిగి పెద్దవవుతాయి, తర్వాత పంటను ఇస్తాయి. ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు పంటను ఇస్తాయి. ఇదంతా ఎలా జరుగుతుందో ఆ రైతుకు తెలియదండి. విత్తనాన్ని మొలిపించే శక్తి అతని చేతుల్లో లేదు.
విత్తనాన్ని మొలిపించే శక్తి అతని చేతులకే ఉంటే అతడు నూటికి నూరు పాళ్ళు విత్తనాలను మొలిపిస్తాడు, నూటికి నూరు పాళ్ళు పంటను కోసుకుంటాడు. కానీ అలా జరగటం లేదు. అంటే ఆ విత్తనం మొలకెత్తడం ఏంటి, మొక్క పంటనివ్వడం ఏంటి, ఆ రైతు చేతుల్లో లేదండి. అందుకే ఒక రైతు ముప్పై బస్తాలు పండిస్తే మరో రైతు ఇరవై బస్తాలు మాత్రమే పండించగలుగుతున్నాడు. అంటే ఈ పంట చేతికి రావడం వెనుక రైతుకు తెలియని అదృశ్య శక్తి ఉందని మనం గ్రహించాలండి. ఆ అదృశ్య శక్తే దేవుడు. ఈ విషయాన్ని అపోస్తలుడైన పౌలు గారు ఎంతో అద్భుతంగా చెప్తూ, నేను విత్తనము నాటి తిని అపోల్లో నీరు పోసును, కానీ దానికి పెరుగుదలను ఇచ్చినది దేవుడే అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయం ఆరు వచనంలో ఆయన ఇంకా అన్నాడు, నిజమునకు విత్తువాడు నీరు పోయువాడును ముఖ్యులు కారు, మొక్కకు పెరుగుదలను వసుగు దేవుడే ముఖ్యం. మూడవ అధ్యాయం ఏడవ వచనంలో. సోదరులారా, మనం ధ్యానిస్తూ ఉన్న ఈ ఉపమానం దైవరాజ్య లక్షణాన్ని అద్భుతంగా వర్ణిస్తూ ఉందండి. ఈ సృష్టి అంతా దేవుని చిత్తానికి లోబడి దేవుని శక్తి వలన నడుస్తుంది అని అని ఈ ఉపమానం చాలా గొప్పగా చెప్తూ ఉంది. ఈ ఉపమానం మనకు ఒక గొప్ప నీతి నేర్పిస్తుందండి. అదేంటంటే, మానవుడు అశక్తుడు, బలహీనుడు, అతని అధీనంలో ఏమీ లేదు, అంతా దేవుడి చేతిలోనే ఉంది, అంతా దేవుడే చెయ్యాలి. కాబట్టి నరుడు దేవుని చిత్తానికి ఆయన ప్రణాళికకు లోబడి నడుచుకోవాలి, అప్పుడే వాడు ఫలిస్తాడు. సోదరులారా, మన జీవితాలను పరిశీలించి చూసుకున్నప్పుడు ఈ మర్మం మనకి ఇట్టే అర్థమైపోతుంది. మనం తల్లి గర్భంలో ఎలా రూపుదిద్దుకుంటున్నామో మనకు తెలియదు. ఒక నలుసుగా ఆరంభమై మనిషిగా రూపొందుతున్నాం. అది దేవుని అద్భుత సృష్టి అండి. దాని గురించి ఆలోచిస్తేనే మనకు మతిపోతుంది. అందుకే నాలోని ప్రతి అణువును నీవే సృజించితివి, మాతృగర్భమును నన్ను రూపొందించిన వాడు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని దావీదు దేవుణ్ణి స్తుతించాడు. నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడు పద్నాలుగు వచనాల్లో. విత్తనం ఎలా మొలకగా జన్మనెత్తుతుందో రైతుకు తెలియనట్లే తల్లి కడుపులో శిశువుగా ఎలా రూపాంతరం చెందుతూ ఉన్నామో మనం ఎవ్వరము తెలుసుకోలేము. కానీ అన్నిటినీ కలుగు చేస్తున్నవాడు దేవుడండి. అందుకే ఆయన సదా స్తుతిపాత్రుడు, స్తోత్రార్హుడు.
సోదరులారా, ఇక మనం ఈ ఉపమానంలో కనీసం మూడు దైవరాజ్య లక్షణాలను చూస్తూ ఉన్నాం. మొదటి లక్షణం పరివర్తన అండి. మనకు తెలియకుండా జరిగే మార్పు, మనలో మన సమాజంలో కలుగుతూ ఉన్నటువంటి మార్పు, మనకు తెలియకుండా మన ప్రమేయం లేకుండా మనలోనూ మన చుట్టూ జరిగే పరివర్తన. అటువంటి మార్పును పరివర్తనను గురించి ప్రభు ఈ ఉపమానంలో చక్కగా వర్ణించాడు. చూడండి, రైతు అట తన పొలంలో విత్తనం చల్లుతూ ఉన్నాడు. అయితే భూమిలో పడిన ఆ విత్తనం ఎలా మార్పు చెందుతూ ఉందో ఆ రైతుకు తెలీదు. అతడు తన కళ్ళతో దాన్ని చూడడం లేదు. అతనికి తెలియకుండా ఆ విత్తనం రూపాంతరం చెందుతూ ఉంది. దీని మర్మం ఏంటో తెలుసా అండి? దైవరాజ్యాన్ని ఈ విత్తన రూపాంతరం వర్ణిస్తూ ఉంది. దైవరాజ్యం కూడా మన కళ్ళకు కనిపించకుండా మనలోనూ మన చుట్టూ రూపుదిద్దుకుంటూ ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితం ప్రభు ఈ భూమి మీద చల్లిన దైవరాజ్య విత్తనం మన కంటికి కనిపించకుండా మొలకెత్తుతూ ఉందండి, ఫలిస్తూ ఉంది, విస్తరిస్తూ ఉంది. సంఖ్యాపరంగానే కాదు, స్వభావపరంగా కూడా అది విస్తరిస్తూ ఉంది. దాని లక్షణాలను మన చుట్టూ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మార్పు, ఈ పరివర్తన ఒకసారిగా జరగడం లేదు. అది ఒకసారిగా మన కళ్ళకు కనపడటం లేదు. మనం కొంతకాలం ఓపిక పట్టాలి. కాలగమనాన్ని కొన్ని సంవత్సరాలు పరిశీలించాలి. అప్పుడే ఆ మార్పు కానీ ఆ పరివర్తన కానీ మనకు తెలుస్తుంది. ఉదాహరణకు చూడండి, వంద సంవత్సరాల క్రితం మన దేశంలో స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ స్వాతంత్ర్యం లేదండి. జోగిని వ్యవస్థ ఉండేది, వితంతు వివాహాలు నిషిద్ధం. కానీ ఇవాళ పరిస్థితి అది కాదు. ఇవాళ స్త్రీకి స్వేచ్ఛ ఉంది, పురుషునితో సమానంగా హక్కులు ఉన్నాయి. ఉద్యోగం పురు పురుష లక్షణం అన్న సామెత కాలం చెల్లింది. ఇవాళ స్త్రీ వంటింటి కుందేలు కాదు, పురుషుల్లాగా ఆమె బయటకు వెళ్ళి ఉద్యోగం చేస్తూ ఉంది, ఇంటిని నడిపిస్తూ ఉంది. ఇంకో ఉదాహరణ చూడండి, ఒక యాభై అరవై సంవత్సరాలు వెనక్కి వెళితే నిమ్న కులాల వాళ్ళు, అంటే తక్కువ జాతి వాళ్ళు, అంటరాని వాళ్ళుగా ఊరికి దూరంగా ఉండాల్సి వచ్చేది. వాళ్ళు బట్టలు వేసుకోవడానికి కూడా లేదండి, నలుగురిలో కూర్చోవడానికి లేదు, మనుషులకు దూరంగా నేల మీద కూర్చోవాలి. అంబేద్కర్ లాంటి మహానుభావులు కూడా ఇటువంటి దుస్థితిని అనుభవించారు. వాళ్ళు పశువులతో సమానంగా చూడబడ్డారు. కానీ ఈనాడు పరిస్థితి అది కాదు. ఈ నిమ్న జాతి వాళ్ళు కూడా, తక్కువ కులాల వాళ్ళు కూడా ఇవాళ అందరితో సమానంగా జీవిస్తూ ఉన్నారు.
ఇలా చెప్పుకుంటూ పోతే మన సమాజంలో చాలా మార్పులే వచ్చాయండి. ఇవే దైవరాజ్య లక్షణాలు. ఈ దైవరాజ్య లక్షణాలు అనేకం మనం సమాజంలో ఇవాళ చూస్తూ ఉన్నాం. మనకు తెలియకుండా అవి రూపుదిద్దుకుంటూ ఉన్నాయి. అంటే దేవుడు మన మధ్య ఉన్నాడండి. మన మధ్య ఉన్న దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు. మన మధ్య ఉన్న దేవుడు తన రాజ్యాన్ని ఈ భూమి మీద నిర్మిస్తూ ఉన్నాడు. దీని గురించే దేవుడు యెహెజ్కేలు గ్రంథంలో అద్భుతంగా చెప్పారండి. పచ్చని చెట్లు ఎండిపోవునట్లును ఎండిన చెట్టు పచ్చబడినట్లును నేను చేయుదును అని పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఇది నూతన సృష్టిని గూర్చిన వాగ్దానం అండి. దేవుడు కలుగుజేసే నూతన సృష్టిని తెలియచేసే వాగ్దానం. ఎండిన చెట్లు పచ్చబడతాయి, పచ్చని చెట్లు ఎండిపోతాయి. ఇది దైవరాజ్య లక్షణం, మెస్సియ రాజ్య లక్షణం. యెషయా ప్రవక్త ప్రవచనం కూడా అదే. ఎండిన ఎడారి సంతసించునుగాక, మరుభూమి ప్రమోదము చెందునుగాక, అది జాజి పూలు పూయునుగాక, సంతసముతో పాటలు పాడునుగాక, అది లెబానోను వలె వైభవముగా అలరారును, కర్మేను లెబానోను వలె సారవంతమగును. యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. సోదరులరా, ఈ నూతన సృష్టిని, దైవరాజ్యాన్ని మన మధ్య చూస్తూ ఉన్నామా? ఎండి ఎడారిలా మారిన పేదల అభాగ్యుల జీవితాలు చిగురించటం మనం చూస్తున్నామా? అందుకు మనం తోడ్పడుతూ ఉన్నామా? అటువంటి దేవుని రాజ్యాన్ని నిర్మించటానికి మనం ప్రయాసపడుతూ ఉన్నామా? మన జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. ఇక ఈనాటి పండిన పంట ఉపమానంలో మనం చూచే రెండవ దైవరాజ్య లక్షణం నిరంతరంగా కొనసాగుతూ ఉన్న రూపాంతరీకరణ క్రియ. చూడండి, ఒక రైతు తన పొలంలో విత్తనాలు వెదజల్లాడు. ఇక అతడు ఏమీ చేయలేదు. రాత్రి నిద్రిస్తున్నాడు, పగలు మేలుకుంటున్నాడు. కానీ ఆ విత్తనం రూపాంతరం చెందుతూ ఉంది. అలా రూపాంతరం చెందుతున్న ఆ విత్తనాన్ని అతడు తన కళ్ళతో చూడడం లేదు, కానీ అది మొలకెత్తుతుంది, పెరిగి పెద్దదవుతూనే ఉంది. అంటే ఆ రూపాంతర ప్రక్రియ ఆగకుండా నిరంతరంగా సాగిపోతూ ఉంది. అదండి దేవుని కార్యంలో ఉండే మహత్తు. దేవుని కార్యం ఎప్పుడూ సాగిపోతూనే ఉంది, నిరంతరంగా ఆగకుండా జరుగుతూనే ఉంటుంది.
మన విషయానికి వస్తే మనం ఏదైనా పని మొదలుపెట్టి కొన్నిసార్లు అలసిపోయి ఆఫ్ చేస్తాం, కొన్నిసార్లు వనరులు అందక ఆఫ్ చేస్తాం. అయితే దేవుని కార్యం అలా కాదు, నిత్యం కొనసాగుతూనే ఉంటుంది. రైతు పొలంలో చల్లిన విత్తనంలో జరిగే మార్పులాగా దేవుని శక్తి మనలో రూపాంతరం కలిగిస్తూ ఉంది. రైతు చల్లిన విత్తనం దేవుడిచ్చే బలంతో ఎదుగుతుంది కాబట్టి దాని ఎదుగుదల ఆగదు. మరి మన ఎదుగుదల, మన ఆత్మీయ ఎదుగుదల ఎలా ఉంది? అది నిరంతరంగా కొనసాగుతూ ఉందా? సాగిపోతూ ఉందా? మనం రూపాంతరం, నిత్యం రూపాంతరం చెందుతూ ఉన్నామా? చూడండి, ఏనాడైనా మన ఆత్మీయ ఎదుగుదల ఆగిందంటే దానికి కారణం ఒకటేనండి, మనం దేవుని శక్తి మీద కాకుండా మన సొంత శక్తి మీద ఆధారపడుతూ ఉండవచ్చు. మన భక్తి మీద ఆధారపడుతూ ఉన్నాం, మన సొంత క్రియల మీద ఆధారపడుతున్నాం, లేదా నరుల మీద ఆధారపడుతూ ఉన్నాం. అందుకే మన ఆత్మీయంగా ఎదగటం లేదు, రూపాంతరం చెందడం లేదు. గుర్తించండి సోదరులారా, మన మాతృక మనుషులు కాదండి, మన మాతృక మన మాదిరి యేసుక్రీస్తు. కాబట్టి మన ఆత్మీయ రూపాంతరీకరణ నిరంతరాయంగా సాగాలంటే మనం క్రీస్తును వెంబడించాలి. ఆయనతో కలిసి తబోరు పర్వతం మీదకి ఎక్కాలి. ఆయన మీద ఆధారపడి జీవించడం అలవర్చుకోవాలి, మనుషుల మీద కాదు. నీటి మీద నడుస్తున్న పేతురుల మన దృష్టిని అలలపైకి మరల్చకూడదు, లోకం మీదకి మరల్చకూడదు, మనుషుల మీద మన దృష్టిని నిలపకూడదు. ప్రభు మీదే మన దృష్టిని నిలపాలి. అలా కాని పక్షంలో పేతురులా మనం నీళ్లల్లో మునిగిపోతాం. ప్రభు అన్నాడు, నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు. అతడు ఎడారిలో ఎదుగు తుప్ప వంటివాడు, అతనికెట్టి మేలును కలగదు. కానీ ప్రభువును నమ్మి నాపై ఆధారపడు అని నేను దీవింతును. అతడు ఏటి ఒడ్డున ఎదుగుచు నీటి చెంతకు వ్రేళ్లు జొన్పించు చెట్టు వంటి వాడు. అది బెట్టకు భయపడదు, దాని ఆకులు పచ్చగా ఉండును. వానలు కురువకున్నను దానికి చింత లేదు, అలే అది ఎల్లప్పుడూ పండ్లు కాయుచు ఉండును. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఐదు నుండి ఎనిమిది వచనాలు. కాబట్టి సోదరులారా, మనం మనుషుల మీద లోకం మీద ఆధారపడకూడదండి. దేవుని మీద మన ప్రాణం నిలపాలి, ఆయన మీద ఆధారపడాలి. కీర్తనకారుడు భక్తుని మాటలు మనం మర్చిపోకూడదు. నరులను నమ్ముట కంటే ప్రభువును ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే ప్రభు శరణు కోరుట మేలు అన్నాడు. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల్లో.
కాబట్టి ప్రభు మీద ఆనుకుని జీవిద్దాం. మన జీవితంలో నిరంతరం ప్రభులోనికి రూపాంతరం చెందడం మనం తిలకిస్తాం. ఇక ఈ పండిన పంట ఉపమానంలో మనం చూచే మూడవ దైవరాజ్య లక్షణం నూతనీకరణ అండి. నూతనత్వాన్ని సంతరించుకోవటం, నూతన వ్యక్తులుగా మారడం. విత్తనంలో విత్తనం భూమిలో పడి కుళ్ళిపోతుంది, కానీ అది కొత్త రూపంతో మొలకెత్తుతుందండి. విత్తనం భూమిలో పడినప్పుడు ఉన్న దాని రూపానికి మొలకెత్తినప్పుడు అది ధరించే రూపానికి పోలిక ఉండదు. అది మరో రూపం, కొత్త రూపం. అదే నూతనీకరణ అంటే, అదే నూతనత్వాన్ని సంతరించుకోవటం అంటే. అటువంటి నూతనీకరణ మనలో జరగాలి. మన ఆత్మలో నూతనత్వం కలగాలి. మనం కొత్త వ్యక్తులుగా మారాలి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్లుగా మనం ఉండకూడదు. రోజు రోజుకు నూతన వ్యక్తులుగా మనం మారాలి, రూపాంతరం చెందాలి. క్రీస్తు రూపాన్ని మనలో సంతరించుకోవాలి. మనం క్రీస్తుగా మారాలి. ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, పాత జీవితం గతించినది, క్రొత్త జీవితం ప్రారంభమైనది అని పౌలు మహర్షి అన్నాడు కొరింథీయులకు రాసిన రెండో లేఖ ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో. క్రీస్తులో ఉన్న వ్యక్తి నూతన సృష్టి అండి. అతడి పాత జీవితం గతించిపోయింది, కొత్త జీవితం అతనిలో ప్రారంభమైంది. అంటే క్రీస్తుకు చెందిన మనం ఎప్పటికప్పుడు నూతన సృష్టిగా రూపొందాలి. చూడండి, సిమెంట్ గోడ పగుళ్ళలో పడిన విత్తనం మొలకెత్తినప్పుడు అది ఏం చేస్తుంది? ఆ కాంక్రీట్ గోడను కూడా పగలగొట్టుకుని ఎదుగుద్దండి. మన ఆత్మీయ జీవితం కూడా ఇలాగే ఉండాలి. బండబారిన పాపపు రాతి గుండెను పగలగొట్టి ఆత్మలో నూతన వ్యక్తులుగా మనం ఎదగాలి. కాబట్టి మనం ఆత్మలో అనుదినం నూతన వ్యక్తులుగా తయారవుతున్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకుంటూ మనం జీవించాలి. చూడండి, పామును చూడండి, అది ప్రతి నెల కుబుసం విడిచి కొత్త చర్మాన్ని తొడుక్కుంటుంది. చెట్లు ప్రతి సంవత్సరం పాత ఆకులను రాల్చేసి కొత్త చివుళ్ళు వేస్తూ ఉంటాయి. అది ప్రకృతి లక్షణం. రూపాంతరం చెందటం ప్రకృతి లక్షణం. అలాంటిదే మన ఆత్మ లక్షణం కూడానండి. కాబట్టి మనం రోజు రోజు ఆత్మలో నూతనీకరించబడాలి, నూతన వ్యక్తులుగా మనం రూపాంతరం చెందాలి, క్రీస్తు వలె మారాలి. అందుకు మనం ప్రయాసపడాలి. సోదరులారా, చివరిగా ఈ ఉపమానం మనకు రెండు మర్మాలు నేర్పిస్తుందండి. ఒకటి, సహనము, ఓర్పు, దీర్ఘ శాంతం కలిగి మనం జీవించాలని.
రైతు ఓర్పుతో ఎదురు చూస్తాడండి. అతడు పొలంలో విత్తనం చల్లగానే అది మొలకెత్తదు, మొలకెత్తగానే పంట చేతికి రాదు. ఆ చల్లబడిన విత్తనం మొలకెత్తడానికి ఒక సమయం ఉంది. ఆ మొలక మొక్కగా పెరగడానికి ఒక సమయం ఉంది. ఆ మొక్క కంకులు వేయడానికి, ఆ కంకులు పండడానికి ఒక సమయం ఉంది. ఆ విషయం గ్రహించిన ఆ రైతు తగు సమయం కోసం ఎంతో ఓర్పుతో ఎదురు చూస్తాడు. సోదరులారా, దేవుడు మన విషయంలో కూడా అలాగే ఓర్పుతో ఎదురు చూస్తాడండి. ఇవాళ దారి తప్పి తిరుగుతూ ఉన్న మనం తప్పు తెలుసుకుని తన వైపుకు తిరిగే సమయం కోసం ఎదురు చూస్తూ దేవుడు ఇంటి గుమ్మం దగ్గర కూర్చుని ఉంటాడు. చూడండి, ప్రభు చెప్పిన ఉపమానం, తప్పిపోయిన కుమారుడు ఉపమానం. ఇంటి నుండి వెళ్ళిపోయిన తన చిన్న కుమారుడు తన తప్పు తెలుసుకుని కనువిప్పు కలిగి ఇంటికి తిరిగి వచ్చేంత వరకు ఆ తండ్రి ఎదురు చూస్తూ కూర్చున్నాడు. లూకాసువార్త పదిహేనో అధ్యాయంలో మనం ఈ ఉపమానం చదువుతాం. అలాగే మన పరలోక తండ్రి కూడా మన కోసం ఓర్పు కలిగి ఉన్నాడు. మనం ఆయన యొద్దకు తిరిగి వెళ్ళాలండి. ఇక మన విషయానికి వస్తే మన జీవితాల్లో బాధలు, కష్టాలు, నష్టాలు, రోగాలు ఇవన్నీ మనల్ని చుట్టుముట్టి ఉండవచ్చు. ఎంతకాలం గడుస్తూ ఉన్నా మన శ్రమలు తీరక అవి మనల్ని వేధిస్తూ ఉండవచ్చు. అప్పుల బాధలు మనల్ని పిండివేస్తూ ఉండవచ్చు. మనం సహనాన్ని అలవర్చుకోవాలండి. భక్తుడైన యోబు వలె ఓర్పు కలిగి ఉండాలి. దేవుని వైపు చూద్దాం, ఆయన తప్పక వాటిని తొలగిస్తాడు. సహనాన్ని అలవర్చుకుందామండి. యోబు యొక్క శ్రమలను బాపి రెండింతల దీవెనలనిచ్చిన దేవుడు మనల్ని కూడా కరుణిస్తాడు. కాబట్టి ఓర్పు, సహనం కలిగి జీవిద్దాం. ఇక ఈ పండిన పంట ఉపమానం మనకు నేర్పే రెండో మర్మం నిరీక్షణ, నమ్మకం కలిగి జీవించమని. దేవునిలో నిరీక్షణ కలిగి నమ్మకంతో ఆయనను మీద ఆనుకుని జీవించమని. రైతులో మనం చూచే గొప్ప గుణం నమ్మకం అండి. తాను పొలంలో చల్లిన విత్తనం ఆ మట్టిలో పడి తన కళ్ళ ముందే నశించడం అతడు చూస్తాడు. అయితే ఆ దృశ్యాన్ని చూచి అతని హృదయం బ్రద్దలవడానికి బదులు నిరీక్షణతో, నమ్మకంతో నిండు నిండి ఉంటుంది. మట్టిలో పడి పగిలిన విత్తనం నుండి మొలక వస్తుంది అని, పంటనిస్తుంది అని అతడి నమ్మకంతో ఎదురు చూస్తాడు. అతని నమ్మకం వమ్ము కాదు. అతను నమ్మినట్లుగానే ముప్పదంతులు, అరవతంతులు, నూరంతులు పంటను అతడు సమకూర్చుకుంటాడు.
సోదరులారా, దేవునిలో ఇటువంటి నిరీక్షణ కలిగిన వాళ్ళు రక్షింపడతారండి. దైవరాజ్యం మీ మధ్యకు వచ్చింది అని చెప్పినప్పుడు అనేకులు ప్రభు మాట నమ్మారు, ఆయన్ని వెంబడించారు. ఇక వాళ్ళు ఆ దైవరాజ్య ఫలాలను కళ్ళారా చూచారు, తమ జీవితాలు అనుభవించారు. రానున్న వాడు నీవేనా, లేక మేము మరి ఒకని కోసం ఎదురు చూడాలని ప్రశ్నించిన యోహాను శిష్యులకు ప్రభు ఇచ్చిన జవాబును చూడండి. గురుడివారు చూచున్నారు, కుంటివారు నడుచున్నారు, కుష్ఠరోగులు స్వస్థులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, మరణించిన వారు సజీవులగుచున్నారు, పేదలకు సువార్త బోధింపబడుచున్నది. నన్ను గూర్చి సందేహింపని వాడు ధన్యుడు. లూకాసువార్త ఏడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సోదరులారా, నమ్మకం కలిగి ఉండాలి, నిరీక్షణతో వేచి ఉండాలి. ప్రభు మనకి ఇవాళ బోధిస్తూ ఉన్నారండి. సహనం, ఓర్పు కలిగి క్రీస్తులో నమ్మిక నిలిపి నిరై నిరీక్షణతో జీవించే వాళ్ళు దైవరాజ్యంలో ప్రవేశిస్తారు, దైవరాజ్య ఫలాలను కోసుకుంటారు. మనం దైవరాజ్యం కోసం నిరీక్షిస్తున్న వాళ్ళమైతే ఆ ఫలాలను కోసుకోవడానికి సిద్ధపడదాం. నూట ఇరవై ఆరో కీర్తన ఐదారు వచనాల్లో భక్తుడు అన్నట్లు, కన్నీటితో విత్తడి వారు పాటలు పాడుచు పంట కోసుకొందురు, ఏడ్చుచు విత్తుటకు విత్తనములు ఎత్తుకొని పోయిన వారు ఆనందముతో పాటలు పాడుచు పనులతో తిరిగి వత్తురు. అలా పంటను కోసుకొని పనులతో తిరిగి వచ్చే నిరీక్షణ కలిగిన వాళ్ళుగా మనం ఉన్నామా? మన జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, నీవు పరలోక తండ్రి వద్ద నుండి దివ్య వాక్కువై ఈ భూమి మీదకి దిగివచ్చావు. తండ్రి ఈ లోకంలో వెదజల్లగా పరలోక రాజ్యపు పంటను పండించావు. ప్రభు, మీకు స్తోత్రాలు. ప్రభు, మా హృదయాల్లో కూడా దైవరాజ్య విత్తనాలను మీరు చల్లుతూ ఉన్నారు. కానీ మేము అనేక సార్లు పంటలు ఇవ్వలేకపోతూ ఉన్నాం. మమ్మల్ని క్షమించండి ప్రభు. మా ఆత్మ పొలాన్ని సాగు చేయండి. మీ జీవవాక్కులను మా ఆత్మలలో చల్లండి. మీకోసం దైవరాజ్య పంటను పండించటానికి మీ ఆత్మ అభిషేకాన్ని, మీ ఆత్మ శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడయుండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.